శేర్లింగంపల్లి నియోజకవర్గం హఫీజ్పేట్ డివిజన్ జనప్రియ అపార్ట్మెంట్స్ ఫేజ్ 5 స్థలంను ఆనుకొని జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు విన్నవించుకుంటున్నాం. మాది Janapriya phase 5 group housing society, Miyapur. మా సర్వే నెంబర్ 47, 48, 49 మియాపూర్ మరియు 34 సర్వే నెంబర్ హఫీజ్పేట విలేజ్. మా పర్మిషన్ నెంబర్ 15512/MP2/H198. మాకు 2000 సంవత్సరంలో పర్మిషన్ ఇచ్చినారు. 2001, 2002 సంవత్సరంలో బిల్డర్ అపార్ట్మెంట్లు పూర్తి చేసి మా 650 మంది సభ్యులకు అలాట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ జనప్రియ ఫేజ్ 5కి సంబంధించిన ఓపెన్ ప్లేస్ను రోడ్డుగా చూపించి అంబేద్కర్ నగర్ లేఅవుట్కు సంబంధించిన వారు మా ఫేజ్ 5 B1 black నుండి D black వరకు మా యొక్క కామన్ గోడను కూలగొట్టి జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ వారికి తప్పుడు పత్రాలు చూపించి బిల్డింగ్ పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ మరియు టౌన్ ప్లానింగ్ వారు ఎటువంటి విచారణ జరపకుండా ఆ బిల్డింగ్లకు అక్రమ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కావున అక్రమ బిల్డింగ్ పర్మిషన్ రద్దు చేసి మా 650 కుటుంబాలకు న్యాయం చేయాలని జనప్రియ ఫిఫ్త్ ఫేజ్ బాధితులు కమిషనర్ రంగనాథ్ను విన్నవించుకుంటున్నారు.
రంగనాథ్ సార్ కాపాడండి.
రంగనాథ్ సార్ కాపాడండి.
రంగనాథ్ సార్ రంగనాథ్ సార్ రంగనాథ్ సార్ రంగనాథ్ సార్ జనప్రియ భూములను రంగనాథ్ సార్.
కాపాడండి.
హైడ్రా రంగనాథ్ సార్ గారికి నమస్కారం అండి. మాది జనప్రియ అపార్ట్మెంట్ ఫేజ్ 5 మియాపూర్ అండి. మా ఫేజ్ 5లో 650 కుటుంబాలు జీవిస్తున్నాయి. మాకు 2000 సంవత్సరంలో ఈ 650 కుటుంబాలకు బిల్డర్ కట్టించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చిన్న మధ్యతరగతి కుటుంబాల వారము. కానీ గత 40 రోజుల నుంచి మాకు ఇక్కడ ఒక సమస్య వచ్చినది. మా కాలనీకి ఆనుకొని ఉన్న ఎదుటి బిల్డింగ్ వారు మా యొక్క కాలనీ యొక్క సెట్ బ్యాక్ను రోడ్డుగా చూపించుకొని వారికి బిల్డింగ్ పర్మిషన్లు ఇవ్వడం జరిగినది. జిహెచ్ఎంసీ వారు కానీ, టౌన్ ప్లానింగ్ వారు కానీ, జోనల్ కమిషనర్ కానీ దానికి అందరికీ కూడా మేము 34 రోజుల నుంచి ఇక్కడ నిరసన దీక్ష చేస్తున్నాము. వారికి ఎన్నిసార్లు మా యొక్క ప్రాబ్లమ్స్ మొరపెట్టుకున్నా కూడా ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఈ రోజు వరకు వచ్చి మా సమస్యకు పరిష్కారం చూపించలేకపోతున్నారు. ఎందుకంటే మా యొక్క సెట్ బ్యాక్ను వాళ్లకు రోడ్డుగా చూపించి పర్మిషన్ ఇవ్వడం జరిగినది. దానివల్ల మేము జనప్రియ ఫేజ్ 5 నివాసులము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా యొక్క లేఅవుట్లోకి వాళ్ళు గేట్లు పెట్టేసి కార్లు కానీ టూ వీలర్స్ కానీ మా లేఅవుట్లోకి వెళ్ళి వెళ్ళడం జరుగుతున్నది. మా యొక్క మంజీరా వాటర్ కానీ, కరెంటు కానీ, మా యొక్క సెట్ బ్యాక్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము 650 కుటుంబాల వారము అడ్డుకొని నిరసన తెలపడం జరుగుతున్నది. ఈ నిరసన కూడా 34 రోజుల నుంచి నిరసన దీక్ష కార్యక్రమంలో ఈ 650 కుటుంబాల వారు పాల్గొంటున్నారు. కానీ ఏ ఒక్క అధికారి నుంచి మాకు సరైన స్పందన రావడం లేదు. మా యొక్క సమస్యకు పరిష్కారం చూపించడం లేదు. హైడ్రా కూడా మేము గత నెల 19వ తారీఖు నాడు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అక్కడి నుంచి రాజశేఖర్ సార్ సిఐ గారు వచ్చేసి ఇక్కడ మా అభ్యర్థనను మన్నించి వచ్చి మా యొక్క సమస్యను విని వెళ్ళడం జరిగినది. కానీ ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కావున మీరు మా 650 కుటుంబాలను రక్షించగలరని కోరుతున్నాము. మా యొక్క సెట్ బ్యాక్లో మేము కాంపౌండ్ వాల్ కట్టుకోవడానికి మేము కోరుతున్నాము. మా యొక్క కాంపౌండ్ వాల్ హద్దులు చూపిస్తే మా కాంపౌండ్ వాళ్ళు మేము కట్టుకోవడానికి ముందుకు రావడం జరుగుతున్నది. మా అభ్యర్థన ఫైనల్గా మీతో చేసేది ఏంటంటే, మీరు ఒకసారి వచ్చి మా యొక్క లేఅవుట్ ప్రకారము మాకు న్యాయం చేయగలరని మిమ్మల్ని కోరుతున్నాము. రంగనాథ్ సార్, మీరే మమ్మల్ని కాపాడాలి. కాపాడండి, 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 కాపాడండి. Ranganath sir save me, Ranganath sir, Ranganath sir. మా యొక్క 650 కుటుంబాలు మీ మీద ఆధారపడి ఉన్నవి. కావున మీరు త్వరగా మా సమస్యకు పరిష్కారం చూపించగలరని మేమందరము 650 కుటుంబాల తరపున మిమ్మల్ని అభ్యర్థించడం జరుగుతున్నది. జై హైడ్రా, జై హైడ్రా, జై రంగనాథ్ సార్.